Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు మనం క్యారెట్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సినవి ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి. వీటన్నింటిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేగనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. కొంచెం అది ఆయిల్లో ఫ్రై అయ్యాక గుప్పెడు కరివేపాకులు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కారం, సరిపడా ఉప్పు కూడా వేసి వేగనివ్వాలి. లాస్ట్లో మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని పోపులో యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు, ధనియా పౌడర్ కూడా వేసుకొని ఆ రైస్కి అంతా పట్టేలా మంచిగా వేగనివ్వాలి. ఇలా అంతా సిద్ధమైనాక లాస్ట్లో మనం కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి క్యారెట్ రైస్ రెడీ. పిల్లలకి 5 మినిట్స్లో లంచ్ బాక్స్కి ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.